హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో తీపి గుమ్మడికాయతోటి కూరని చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా తీపి గుమ్మడికాయని వెనకాల ఉండే చెక్కు తీసేసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కూరని తయారు చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఒక ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి చిటికెడు ఇంగువను కూడా వేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ తీపి గుమ్మడికాయ హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా ఈ సమ్మర్ సీజన్లో శరీరానికి చలువ చేస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఈ తీపి గుమ్మడికాయ శరీరానికి చలువ చేస్తుందండి. ఇందులో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుని పైన వాటర్ వేసుకుని మగ్గించుకున్నట్లయితే చాలా త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలోకి కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. మన ఛానల్లో గుమ్మడికాయ పులుసు రెసిపీ కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇలా కూర అంతా బాగా దగ్గరగా మగ్గిన తర్వాత రుచికి తగినంత కారాన్ని వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు తీపి ఎక్కువ కావాలనుకుంటే మరో రెండు స్పూన్లు వేసుకోవచ్చండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే తీపి గుమ్మడికాయ కూర చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎటువంటి మసాలాలు లేకుండా చాలా సులభంగా తయారు చేసుకునే ఈ తీపి గుమ్మడికాయ కూర వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు చేరాలి అంటే మీరు తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే ఆల్ బటన్ని క్లిక్ చేసినట్లయితే అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye.